Medak జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు వెల్మకన్నె గ్రామస్తులు నిరసన కార్యక్రమం చేపట్టారు. తమ గ్రామంలోని సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఏడులో మోతీలాల్ అనే వ్యక్తి ప్రభుత్వ భూమిని కబ్జా చేశారని వారు ఆరోపించారు. ఒకే వ్యక్తికి మూడు సార్లు పట్టా ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. గ్రామానికి సంబంధించిన వ్యక్తి కాకుండా ఇతర గ్రామాలకు చెందిన వ్యక్తికి తమ గ్రామంలో ఎలా అసైన్ భూమి మంజూరు చేస్తారని వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి క్షేత్రస్థాయిలో సర్వే చేసి నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్లోని మూడెకరాల ఇరవై గుంటల భూమిని స్వాధీనం చేసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. పిఎస్లో మేము రిటర్న్లో కంప్లైంట్ ఇస్తే తీసుకోలేము, రెవెన్యూ వాళ్ళే ఇవ్వాలన్న.
అది మీరు పైన ఇవ్వచ్చు, ఆయన తీసుకోకపోతే మేము చెప్పలేము.
ఈ నూట యాభై చెట్లు ఏమి మొక్క చెట్ల మొక్కలు పోయినాయో వాల్టా చట్టాన్ని తుంగలో కొట్టి ఏదైతే వీళ్ళు అన్యాయంగా అది చేసారో దాని మీద చర్య తీసుకోవాలి.
అన్న మళ్ళీ ఒకటే కుటుంబానికి మూడు సార్లు ఇయ్యరు కదా పట్టా.
చెప్పింది చెప్పింది రాసి
అంతే సార్.
అసైన్ ఒకటే కుటుంబానికి ఇయ్యరు కదా.
మళ్ళీ ఇదంతా డాంబర్ రోడ్ పడుతూనే ఉంది ల్యాండ్ అంతా. ఆయన ఆయన ఎట్లా చేసుకొచ్చాడు సార్ మ్యాప్? అది ఇంకోటి మ్యాప్, ఇంకోటి సెట్ ఇది ఒకటి ఇది గవర్నమెంట్ సర్వే కూడా కాదు సార్ వాళ్ళు చేయించింది, ప్రైవేట్ సర్వే తోటి. ఇగో ఇంత అన్యాయం ఉంది వాళ్ళకి.
రోడ్ వెంబడి ఎంత ఉంటుంది?
ప్రైవేట్ సర్వే ఉంది. నేను గవర్నమెంట్ సర్వేని అడిగిన. ఇప్పుడు ఇది ఉందా సార్ ఇక్కడికి వెళ్ళిందాక ఈ సర్వే ఏం లేదు. ఆయన ఇరవై గుంటల పొజిషన్ ఇచ్చేసి మిగతా ఇది తప్పే. ఇది ఎకరా ఇరవై గుంటలు వాళ్ళ నాన్న పేరు మీద అసైన్మెంట్ పట్టా ఇవ్వడం జరిగింది. అటు తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరి ఒక ఎకరా గుంట అదే సర్వే నంబర్లో అదే కుటుంబానికి పట్టా ఇవ్వడం జరిగింది. అటు తర్వాత రెండు వేల తొమ్మిదిలో అదే మోతిలాల్ గారికి ఎకరా అసైన్మెంట్ పట్టా ఇవ్వడం జరిగింది. అతను కాస్తులో ఇరవై గుంటలు కూడా లే లేడు అతను. అతనికి రెండు వేల తొమ్మిది వరకు వచ్చేసరికి మూడు ఎకరాల ఇరవై గుంటలు అయింది. ఆయన వెల్మకన్నె గ్రామానికి చెందిన వ్యక్తి కానే కాదు. అలాంటి వ్యక్తికి మా ఊరు కాకుండా కానీ మూడు ఎకరాల ఇరవై గుంటల భూమి ఈరోజు రికార్డుకి ఎక్కింది. కాబట్టి అతను ఇంత ఇంత రోడ్డు పడుతున్న చెట్లను కొమ్మలను జేసీబీలతోటి తొలగిస్తూ ఆక్రమిస్తున్నాడు. అట్టి విషయాన్ని మా గ్రామ గ్రామ ప్రజలు గుర్తించి అడ్డుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ వచ్చి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఎంఆర్ఓ గారు మాట ఇవ్వడం ఏం జరిగిందంటే దాని మీద ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకుంటామని తెలియ తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా ఆ ప్రభుత్వ భూమిని ప్రభుత్వం ఆక్యుపై చేసుకొని మా ఏరియాలో కౌడిపల్లి మండలంలో డిగ్రీ కాలేజే లేదు. డిగ్రీ కాలేజ్ చింతకుంటలో వెళ్ళి చదువుతున్నారు. కౌడిపల్లి మండలంలో ప్లేస్ లేక ఇక్కడ శాంక్షన్ కూడా లేదు. కాబట్టి ఈ స్థలంలో ఒక డిగ్రీ కాలేజ్కి కేటాయించాలి.